ఆ విద్యార్థి వయసు పదమూడు సంవత్సరాలు, చదివేది ఎనిమిదవ తరగతి. సాధారణంగా ఈ వయసు పిల్లల దినచర్య లేచామా, స్కూల్కు వెళ్ళామా, ఇంట్లో హోంవర్క్ చేసుకున్నామా, టీవీ చూసి పడుకున్నామా, ఫ్రెండ్స్తో కలిసి ఆడుకున్నామా అన్నట్లుంటుంది. ఇతడు మాత్రం అందుకు భిన్నం. చిన్ననాటి నుంచే తన బుర్రలో అనేక ప్రశ్నలు, ప్రతీదీ శోధించడం, సృజనాత్మకంగా ఆలోచించడం అలవాటు. అలా పుట్టిందే milk overflow detector పరికరం. హైదరాబాదుకు చెందిన దయామణి వెంకటేష్ దంపతుల చిన్న కుమారుడు వేదిత్ మేడ్చల్ మల్కాజ్గిరి శామీర్పేట సమీపంలో శాంతినికేతన్ విద్యాలయ రెసిడెన్షియల్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. చిన్ననాటి నుంచే తల్లికి కిచెన్లో సహాయంగా ఉండే వేదిత్కు కిచెన్లో ఊరికే పాలు పొంగటం, తర్వాత ఆమెతో తిట్లు తినటం పరిపాటైంది. దీనికి ఓ పరిష్కారం చూపాలని నిర్ణయించుకుని ఓ టెక్నాలజీ ఆవిష్కరించాడు. ఆలోచన వచ్చిన వెంటనే మొదట అబిడ్స్ కోటి వెళ్లి సెన్సార్లు, మొబైల్ పవర్ బ్యాంక్, ఇతర పరికరాలు కొన్నాడు. చదివినవి చూసినవి అన్నీ ఒక్కచోటకు చేర్చుతూ milk overflow detector ఎంఓడీని ఆవిష్కరించాడు. ఈ ప్రాజెక్టుకు పదిహేను వందల రూపాయలు ఖర్చు చేసినట్లు చెబుతున్నాడు వేదిత్.
మామూలుగా అందరి ఇంట్లలో పాలు పొంగుతాయి. దాన్ని మనం ఏం చేయలేకపోతాం, ఎందుకంటే వేరే పనులలో మునిగిపోయి ఉంటాం. అందుకోసం నేను నా పరి ఈ పరికరాన్ని తయారు చేశాను. దీని పేరు ఎంఓడి, milk overflow detector. దీని దీన్ని తయారు చేయడానికి నాకు ఒకటిన్నర రోజులు పట్టాయి. ఇది ఒక వెయ్యి ఐదు వందల్లో అయిపోయింది. ఇది దీనికోసం నేను కోటికి వెళ్ళి I R sensor, Arduino U N O board, power bank మరియు సర్వో మోటార్, ఒక బజర్ తీసుకొని ఇది తయారు చేశాను. ముందుగా ఐఆర్ సెన్సర్ పాలు పొంగడం కనిపెట్టి దీనికి ఆర్డినో యుఎన్ఓ బోర్డుకి పంపిస్తుంది. ఇది ఆ పాలు పొంగడం వల్ల బజర్కి పంపించి ఎవరైతే పాలు చూసుకోవాలో వాళ్ళకి సౌండ్ వినిపించి వచ్చి పాలని చూస్తారు. అప్పటిలోపు రాలేకపోతే ఈ సర్వో మోటార్ గ్యాస్ని ఆఫ్ చేసి పాలు కింద పడకుండా స్టవ్ని కాపాడుతుంది.
ఈ ప్రాజెక్టులో ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ సెన్సార్లను వినియోగించాడీ విద్యార్థి. దీన్ని gas stove on and off చేసే నాబ్కు అనుసంధానం చేశాడు. స్టవ్పై పెట్టిన పాలు పొంగుతున్న క్రమంలో ఐఆర్ సెన్సార్ల ద్వారా ఎంఓడీని గుర్తిస్తుంది. వెంటనే ఆర్డూయూనో యూఎన్ఓ సర్క్యూట్కు సమాచారం పంపడంతో బజర్ మోగుతూ అప్రమత్తం చేస్తుంది. ఈ మొత్తం పరికరం పవర్ బ్యాంక్ నుంచి వచ్చే విద్యుత్ సాయంతో పనిచేస్తుందని చెబుతున్నాడు వేదిత్.
మామూలుగా ఇంట్లో గ్యాస్ గ్యాస్ పాలు గ్యాస్ మీద పెట్టి మర్చిపోయినప్పుడు పాలు పొంగడమే కాకుండా అగ్ని ప్రమాదాలు అయ్యే ప్రమాదాలు కూడా చాలా ఉంటాయి. అట్లాంటప్పుడు ఇది దాన్ని అవ్వకుండా చూసుకుంటుంది. ఇప్పుడు ఇది ఎట్లా పని చేస్తుందో నేను నిజ జీవితంలో చూపించబోతున్నా. మన పరికరాన్ని ఇలా పెట్టుకొని ఆన్ చేయాలి. అది పాలు పొంగినప్పుడు ఆటోమేటిక్గా స్టవ్ను ఆఫ్ చేస్తుంది. పాలు పొంగనికి మనం ఎప్పుడు పెట్టామో గిన్నెని బట్టి ఎంత పాలు పోసినామో దాన్ని బట్టి అది పాలు పొంగే టైం ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించింది ఏం లేనప్పుడు, కానీ ఇప్పుడు అర్థమైంది కాబట్టి చేయగలిగాను. స్టవ్ ఆఫ్ చేసింది పాలు పొంగినప్పుడు, పాలు కింద పడకుండా. బజర్ ఉండడం వల్ల బయట ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు దీనికి ఒక రీసెట్ బటన్ ఉంటుంది. ఈ రీసెట్ బటన్ ఒత్తినప్పుడు మళ్ళీ కిందకు వెళ్ళి స్టవ్ అంటిస్తే పాలు అంటుకుంటాయి. ఇది చేసేటప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది, కానీ చేసిన తర్వాత ఇంత సులభమా అన్నట్టు అనిపిస్తుంది.
చిన్ననాటి నుంచే కుమారుడి ఆలోచనా విధానం తమకు ఎంతో ఆశ్చర్యంగానూ గర్వంగానూ ఉండేదని అంటున్నారు తల్లిదండ్రులు. ఎప్పుడూ ప్రశ్నించి సందేహాలు తీర్చుకోవటం ఓ వ్యాపకంగా పెట్టుకునేవాడని, ఈ క్రమంలో చిన్న చిన్న ప్రాజెక్టులు చేశాడని చెబుతున్నారు. ఈ వైవిధ్య ప్రయోగం విజయం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తనను ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత తను చేసే పనిని మేము కాదనలేదు. అట్లాగే స్కూల్లో కూడా వాళ్ళ రోబోటిక్స్ సారు ప్రోత్సాహంతో తను చేశాడు. ఈ ఆలోచన మేము ఇచ్చింది ఏం కాదు, మేము ఓన్లీ ఫైనాన్షియల్గా హెల్ప్ చేశాం తప్ప నాలెడ్జ్ పరంగా కానీ ఈ విషయంలో ఎలాంటిది మేము ఏం చేయలేదు. అదంతా తన సొంత ఆలోచనే.
ఎల్కేజీ యూకేజీ అప్పటి నుండే ఆయన డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతూ ఉండేది. ఒక క్వశ్చన్కి పది పదిహేను రకాల ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. Not only in Telugu. Suppose మేము ఊరు వెళ్ళినాం అనుకోండి, మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి లాంగ్వేజ్ తగ్గట్టుగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండేది. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే నాకు కొంచెం కిచెన్లో హెల్ప్ చేస్తుండే, చిన్న చిన్న వంటలు కూడా డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్ స్టైల్లో చేస్తాడు. ఇలాంటప్పుడు ఒకసారి నేను పాలు పొయ్యి మీద పెట్టినప్పుడు చూడమని చెప్పినప్పుడు అతను ఏదో హోంవర్క్ విషయంలో పాలు చూడలేకపోయి పొంగిపోయినాయి. అట్లా టూ త్రీ టైమ్స్ అయింది, కోపం చేయడం జరిగింది. ఈ లోపు అతనికి ఈ ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు, దానివల్ల వచ్చిందా తను, కానీ సొంతగానే ఇందులో మాత్రం ఏ రకంగా మేము హెల్ప్ చేయలేదు. ఆ కోడింగ్ అనేది కూడా మాకు అసలు నిజానికి నాకు తెలియదు. రోబోటిక్స్ అవి నేర్చుకొని ఈ ఫర్దర్గా అవన్నీ చేసేసుకొని అది చేశారు.
ఆరవ తరగతి నుంచి వేదిత్ రోబోటిక్స్లో చురుకుగా ఉండేవాడు. నేపథ్యంలో ఆలోచనను కార్యరూపంలో పెట్టి విజయం సాధించడం పట్ల స్కూల్ యాజమాన్యం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకించి రోబోటిక్ టీచర్ ప్రోత్సాహమిచ్చి వెన్నుతట్టారు. వినూత్నంగా ఎన్నో కుటుంబాల్లో మహిళలకు ఉపయోగపడే milk overflow detector technology ఆవిష్కరించడం సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్త కావాలని కోరుకుంటున్నారు.
పాలు పొంగుతున్నప్పుడు దాన్ని పొంగకుండా ఎలా మనం ఆపవచ్చు అనే విషయం మీద పూర్తిగా అవగాహన ఏర్పరచుకొని, తను నేర్చు స్కూల్లో ఏవైతే విషయాలు వాళ్ళ యొక్క ఉపాధ్యాయులు నేర్పుతున్నారో ఆ విషయాల్ని ఇంటి దగ్గర మనం దాన్ని ఎలా అప్లై చేయవచ్చు ఆ కోణంలో ఆలోచించి, తను కనుక్కున్న పరికరం ద్వారా ఇంట్లో తల్లిదండ్రులకు మనం ఎలా సహాయం అందించవచ్చు విషయంలో అతను ఒక పరికరాన్ని కనుక్కున్నాడు. దానివల్ల తనకే కాకుండా తన తల్లిదండ్రులకే కాకుండా మా స్కూల్ కూడా మంచి పేరు తెచ్చి ఈరోజు మీ ముందుకు రావడంలో కారణమయ్యాడు. సో దానికి మా ప్రిన్సిపాల్ తరఫున, మా యాజమాన్యం తరఫున, మా శాంతినికేతన్ విద్యాలయ యొక్క టీచర్ల తరఫున, అందరి తరఫున అతనికి అభినందనలు తెలుపుతూ భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి విషయాలు కనుక్కోవాలని, పరికరాలను కనిపెట్టాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని శాంతినికేతన్ విద్యాలయ తరఫున కోరుకున్నాం.
This is a very proud moment for the entire Shantiniketan family. Master Vedit's project. We are very happy for what he has come up with, the idea of solving the regular difficulties. He had been very wonderful child, very innovative, very responsive. Whenever activities are done in this class also, he is very spontaneous to response and all. Plus, he has good problem solving skills too, and you can see in his project that he has put into the effect.
పిల్లలు ఆలోచిస్తే, పరిశీలిస్తే, ఆవిష్కరిస్తే భారతదేశం సాంకేతికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతుంది. ప్రతి గురువు, తల్లి, తండ్రి తమ పిల్లలను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇవాల్టి విద్యార్థి ఆవిష్కర్తే రేపటి శాస్త్రవేత్త.